హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. So ఈరోజు నేను మీతో మాట్లాడబోయే టాపిక్ ఏదైతే ఉందో కేవలం అదొక వార్త మాత్రమే కాదు, మన మనసుని, ప్రపంచ భద్రతను కుదిపేసిన ఒక యూనివర్సల్ క్రైసిస్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు ఏంటి, దేనికి సంబంధించింది అంటే, ఎవరికైనా వాళ్ళ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటారు. కానీ అనుకోని విపత్తులు వస్తే ఎందుకు ఇలా జరిగింది అని తెలుసుకునే లోపే ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. ఒకటి చెప్పండి, ఎప్పుడైనా సరే మీకు అనిపించిందా మనం నిజంగా సురక్షితంగా ఉన్నామా అని? ఒక అందమైన బీచ్, ఒక పండుగ వేళ, వేలాది మంది జనం నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కసారిగా మరణం ఆవరించింది. నేను మాట్లాడే టాపిక్ ఆస్ట్రేలియాలోని బోండి బీచ్లో జరిగిన సంఘటన. సరిగ్గా ఇదే జరిగింది. మనమంతా హ్యుమానిటీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మరి ఇద్దరు వ్యక్తులు, అది కూడా తండ్రి కొడుకులు కలిసి ద్వేషంతో యూదు సమాజాన్ని లక్ష్యంగా చేసుకొని కాల్పులు జరిపారు. ఇలా కాల్పులు జరపడం అనేది ఎక్కడ దాకా తీసుకువెళ్తుంది? అయితే ఈ స్టోరీలో భయం ఉంది, కానీ అంతకు మించిన ధైర్యం కూడా ఉంది. ఏం జరిగింది అని తెలుసుకోవాలనుందా? Let's get into this. First of all అసలు ఆ బీచ్లో ఏం జరిగింది అని తెలుసుకోవాలని ఉంది కదా, చూద్దాం. ఈ ఘటన జరిగింది ఆస్ట్రేలియా ప్రధాని టెర్రరిస్ట్ దాడిగా ఆయన ప్రకటించడం కూడా జరిగింది. కానీ ఎందుకు ఆయన అలా చేశారు? కేవలం కోపంతో మాత్రం జరిగింది కాదు, ఇది ఐడియాలజీ ఆఫ్ హేట్రెడ్, ఎదుటి వ్యక్తి మీద అసహ్యం పెంచుకోవడం వల్ల, అంటే ఒక పర్టికులర్గా ఒక జాతిని, మతాన్ని లక్ష్యం చేసుకోవడం వల్ల. మనం ఒకసారి లాజికల్గా ఆలోచించి చూస్తే ఏంటి అక్కడ సమస్య అంటే, సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండే ఆస్ట్రేలియాలో గన్ కంట్రోల్ కఠినంగా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి దాడి జరగడం గ్లోబల్ సెక్యూరిటీకి ఒక పెద్ద సవాల్ లాంటిది. అయితే ఈ ద్వేషం కేవలం సరిహద్దులకు మాత్రమే పరిమితం కానే లేదు. పదిహేను మంది మరణించారు, అందులో పదేళ్ల బాలిక కూడా ఉంది. మరి ఆ తల్లిదండ్రుల ఆవేదన ఊహించగలరా ఎవరైనా? ద్వేషం అనేది ఎంత నిస్సహాయతని మిగులుస్తుందో ఈ ఘటన మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. ఇక్కడ నిందితులుగా ఉంది తండ్రి కొడుకులే. ఇదే ఇంకాస్త డిస్టర్బింగ్గా అనిపించే అంశం. ఒక తరం నుంచి ఇంకో తరానికి ద్వేషం అనేది ఎలా సంక్రమిస్తుందని చెప్పి ఒక ఎగ్జాంపుల్ లాంటిది. రాడికలైజేషన్ అంటారు దీన్ని. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, వాళ్ళ తండ్రి నుంచి ఇలా రావడం, అనేది ఆలోచిస్తే జరిగింది అదే. కానీ ఈ డార్క్ స్టోరీ మనం వింటూ ఉన్న క్రమంలో ఒక లైట్ లాంటి న్యూస్ ఉంది. ఒక నిజమైన హీరో అహ్మద్ అల్ అహ్మద్, నలభై మూడేళ్ల సాధారణ పళ్ళు దుకాణం ఉన్న ఒక వ్యక్తి. చాలా క్లియర్ ఇక్కడ మనం మాట్లాడుకోబోయే టాపిక్. ఒక వ్యవస్థ కానీ ఒక సెక్యూరిటీ కానీ ఫెయిల్ అయిన చోట కేవలం గెలిచేది ఏదయ్యా అంటే మానవత్వం మాత్రమే. అహ్మద్ ప్రాణాలకు తెగించి ఉగ్రవాది చేతుల్లోంచి తుపాకీ లాక్కుని అతన్ని అడ్డుకోవడం జరిగింది. ఆ టైంలో అహ్మద్ మతం గురించి, జాతి గురించి, దేని గురించి ఆలోచించలేదు. అక్కడ యూదు సమాజాన్ని అతను రక్షించాడు. ఏంది ఇందులో మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, ద్వేషానికి హింసకు వ్యతిరేకంగా పోరాడాలి అంటే ధైర్యమే కావాలి. ఎలాంటి క్వాలిఫికేషన్స్ డిగ్రీలో అవసరం లేదు. ప్రపంచ అధ్యక్షులు కూడా ఖచ్చితంగా అతన్ని ప్రశంసించారు, ఒక రోల్ మోడల్ అని కూడా చెప్పారు. ఈ పాయింట్ ఆ రోజు జరిగిన సిచ్యువేషను తల్లిదండ్రులు తండ్రి కొడుకులు ఇద్దరిది అని చెప్పడం మనం చూసాం. అయితే ప్రతిఘటించడం ఎలాగో కూడా అతను చూ చేసి చూపించాడు. ఈ కాల్పుల ఘటన దాని వెనక కేవలం ద్వేషం మాత్రమే ఉంది. మన సమాజాన్ని కూడా లోపల నుంచి అది తినేస్తుందనే మాట వాస్తవం. ఇంటాలరెన్స్, దేన్ని తట్టుకోలేని స్వభావం ఉంటుంది, అసహనం అంటారు దీన్ని. అది ఎప్పటికీ మనిషిని ప్రశాంతంగా ఉండనివ్వదు. సో అసలు ఈ ఇష్యూ ఆస్ట్రేలియాలో అంత పెద్ద ఘటన జరిగిందని ఇప్పటికే మీరు సోషల్ మీడియాలో చాలా చూశారు. కానీ ఒక విషయం చెప్పండి, ద్వేషంతో నిండిన దాడికి వ్యతిరేకంగా పోరాడిన ఆ వ్యక్తి గురించి మీ అభిప్రాయం ఏంటి? అంతేకాదు, ఈ అహ్మద్ అనే వ్యక్తి గురించిన కథ నిజంగా అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాదు, ఇలాంటి ఇన్వెస్టిగేటివ్ పాయింట్స్ని, కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.